Hello friends, welcome to Honey GS classes. 8th October daily current affairs with GS points, Hindu, Indian Express, Eenadu and PIB news. So first చూస్తే ఎకనామీ ఆర్టికల్ వార్తల్లో ఉంది బ్లూ లోన్. సో భారతదేశంలో మొట్టమొదటి బ్లూ లోన్ కోసం అని చెప్పేసి ఒప్పందం జరిగింది. సో ఎవరి మధ్య అంటే International Finance Corporation, World Bank Group సంస్థ ఇదును యాక్సిస్ బ్యాంక్ ఒప్పందం చేసుకున్నాయి. సో యాక్సిస్ బ్యాంక్ అని చెప్పేసి భారతదేశంలో మొట్టమొదటి బ్లూ లోన్ కోసం అని చెప్పేసి ఎంత వస్తుంది అంటే $500 మిలియన్ అండి. సో ఈ ఫిగర్ కంటే ఈ బ్యాంక్ పేరు గుర్తుపెట్టుకోవాలి, యాక్సిస్ బ్యాంక్ అని చెప్పేసి. సో మనకి ఐఎఫ్సి అయితే లోన్ ఇవ్వడం జరిగింది. అన్ఫార్చునేట్లీ పవర్ పోయిందండి. సో మన కిటికీ నీడ పడుతుంది, అడ్జస్ట్ కావాలి. మళ్ళీ మనం క్లాస్ చేయాలంటే రేపు అవుతుంది. సో ప్లాన్ చేసుకున్నప్పుడు అదే టైంలో అయిపోవాలి. సో ఇది మనకు కనిపిస్తుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. ఫస్ట్ బ్లూ లోన్ అని చెప్పేసి ఇండియాకి ఇంటర్నేషనల్ ఫైనాన్స్ కార్పొరేషన్ అని చెప్పేసి యాక్సిస్ బ్యాంక్తో ఒప్పందం చేసుకొని $500 మిలియన్ ఇస్తుంది. సో మనకి ఇక్కడ ఇవన్నీ బ్యాంక్ నేమే కాబట్టి నౌన్స్ ఇబ్బంది లేదు. సో ఈ బ్లూ లోన్ అంటే ఏంటి అంటే సో ఒక ఇన్వెస్ట్మెంట్ టూల్ అండి. ఎక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే అయితే మెరైన్ ప్రాజెక్ట్ కావచ్చు, అంటే సముద్ర ప్రాజెక్ట్ కావచ్చు, లేదా కోస్టల్ ప్రాజెక్ట్ కావచ్చు, తీర ప్రాంతంలో ఉన్న ప్రాజెక్ట్ కావచ్చు, అందులో ఇన్వెస్ట్మెంట్ కోసం అని చెప్పేసి సేకరించే ఒక ఆర్థిక సాధనం పేరు బ్లూ లోన్ అండి. సో మనకి గ్రీన్ లోన్ అని చెప్పేసి ఉంటుంది, అది పర్యావరణ హిత ప్రాజెక్ట్ లోపల పెడతాం. ఎల్లో అని చెప్పేసి మరొక బాండ్ ఉంటుంది, అదేమో న్యూక్లియర్ ఎనర్జీ కోసం అని చెప్పేసి దానిలో ఉపయోగిస్తాం. బ్లూ లోన్ అంటే ఈ సముద్ర ప్రాంత ప్రాజెక్ట్ లోపల ఉపయోగిస్తాం. సో మనకి ఇది ఫస్ట్ది కాబట్టి ఎకనామీ లోపల గుర్తుపెట్టుకోవాలి, యాక్సిస్ బ్యాంక్ పేరు గుర్తుపెట్టుకోవాలి, very very famous. So next పర్యావరణ అంశాలు మనకి రెండు వార్తల్లో ఉన్నాయి, రెండింటి కోసం కూడా హిందూ ఆర్టికల్, ఇవి రెండు కూడా హిందూ పేపర్లో వచ్చిన ఆర్టికల్. ఒకటేమో PIB news అండి. ఈ రెడ్ పాండా ప్రోగ్రామ్ అని చెప్పేసి మన ఇండియాలో ఒక ప్రోగ్రామ్, అది రెడ్ పాండా జీవి కోసం అని చెప్పేసి చేపట్టాం. దానికి వాజా 2024 అవార్డు వచ్చింది కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. సో రెడ్ పాండా ప్రాజెక్టు ఇది ఎక్కడ ఉంది అంటే మనకి ఈ వెస్ట్ బెంగాల్లో డార్జిలింగ్ లోపల Padmaja Naidu Himalayan zoo park అని చెప్పేసి ఉంటుంది. ఆ హిమాలయన్ జూ పార్క్ లోపల రెడ్ పాండా కోసం అని చెప్పేసి ఒక బ్రీడింగ్ సెంటర్ను ఓపెన్ చేసినాం మనం. ఆ బ్రీడింగ్ సెంటర్కి సో వాజా 2024 అవార్డు వచ్చింది. సో వాజా 2024 అవార్డు అని చెప్పేసి పిలుస్తాం. సో వాజా మీన్స్ మనకి World Association of Zoo and Aquarium అని చెప్పేసి ఉంటుంది. సో జంతువుల కోసము లేదా ఆక్వేరియం కోసం అని చెప్పేసి ఒక ప్రపంచ సంఘము. సో అది ఈ బ్రీడింగ్ ప్రోగ్రామ్ని గుర్తించి ఇచ్చింది. సో పద్మజ నాయుడు జువాలజికల్ పార్క్ అని చెప్పేసి వెస్ట్ బెంగాల్లో ఉన్న డార్జిలింగ్లో ఉంటుంది కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇది ఎప్పుడు ఇస్తాం మనం అంటే 79th వాజా సమ్మిట్ అని చెప్పేసి సిడ్నీలో జరుగుతుంది. సో సిడ్నీలో జరిగే సమ్మిట్ లోపల ఇస్తామట. కొన్నిసార్లు మన సమ్మిట్ కూడా ఇస్తారండి. ఈ ప్రశ్న పొడిగించబడ్డప్పుడు అంటే క్వశ్చన్ లెంత్గా వచ్చినప్పుడు so red panda in fact award వచ్చింది, అవార్డు ఏ సంస్థ ఇస్తుందని చెప్పేసి ఎక్కడ సమ్మిట్ అని చెప్పేసి అట్లా వస్తుంది కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. సో ఇది మీరు ఆన్సర్ చేయండి, చూద్దాం ఒకసారి. ఇటీవల మనము రెడ్ పాండా అని చెప్పేసి ఏ దేశానికి ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది? సో మనకి ఆ దేశము సైబీరియన్ పులులు ఇస్తుంది, మనమేమో రెడ్ పాండా ఇస్తాము. సో అది మీరు ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇంకోటి హలారి గాడిద అని చెప్పేసి వార్తల్లో ఉంది. సో మనం ఫాస్ట్గా పూర్తి చేసుకోవాలి, చీకటి పడుతుంది కాబట్టి. సో హలారి గాడిద అని చెప్పేసి ఇది గుజరాత్లో ఫేమస్. ఇది తెలివి గల గాడిదనట. సో అంతరించిపోతుందని చెప్పేసి ఈ మానవ సంబంధాలు ఎక్కువ ఉంటాయి ఈ గాడిదతోని, కాబట్టి మనకి వార్తల్లో ఉంది. సో రెండు మనకి ఆర్టికల్స్ కూడా హిందూలో వచ్చింది, ఫస్ట్ ఏమో PIBలో కూడా రావడం జరిగింది. సో నెక్స్ట్ ఇంటర్నేషనల్ రిలేషన్స్ అండి. అందులో భారతదేశం మల్దీవులు, భారతదేశం దుబాయ్, భారతదేశము దుబాయ్ అని చెప్పేసి మరొక 3 ఆర్టికల్స్ మొత్తం మీద వార్తల్లో ఉన్నాయి. సో మల్దీవుల అధ్యక్షుడు ఇండియాకి రావడం జరిగింది, మహమ్మద్ ముయిజ్ అని చెప్పేసి పిలుస్తాం. సో మనం ఇది గుర్తుపెట్టుకోవాలి, అధ్యక్షుడి పేరు అంత అవసరం లేదు కానీ ఒప్పందాలు గుర్తుపెట్టుకోవాలి. Why because ఈ మల్దీవుల అధ్యక్షుడు కొత్తగా వచ్చినప్పుడు జనరల్లీ మనకి ఒక ఫార్మాలిటీ ఉంది. సో మల్దీవుల దేశంలో కొత్త అధ్యక్షుడు వస్తే సో ఫస్ట్ విజిట్ వచ్చేసి ఇండియాకి చేయాలి. అయితే మహమ్మద్ ముయిజు ఇండియాకి చేయకుండా సో చైనాకి చేశాడు, టర్కీకి చేశాడు. ఇతను జనరల్గా ఇండియా అవుట్ పాలసీ అని చెప్పేసి ఫాలో అవుతాడు. అంటే ఇండియన్స్ మల్దీవులో ఉండొద్దు అని చెప్పేసి భారతదేశ వ్యతిరేక ప్రచారాన్ని ఎన్నికల సమయంలో చేసిన వ్యక్తి. హైడ్రోగ్రఫీ ఒప్పందం రద్దు చేసుకున్నాడు. భారతీయ సైన్యాన్ని విత్డ్రా చేసుకోమని చెప్పేసి డెడ్ లైన్ అల్టిమేటం జారీ చేసిన వ్యక్తి మహమ్మద్ ముయిజ్. అటువంటి వ్యక్తి ఇండియాకి వచ్చాడు కాబట్టి తన స్టాండ్స్లో మార్పు వచ్చింది కాబట్టి ఈసారి ఎగ్జామ్ ఫోకస్ చేయొచ్చు అండి. జనరల్లీ మహమ్మద్ ముయిజ్ కాలంలో ఎటువంటి ఒప్పందాలు చేసుకోం మనం, చేసుకుంటున్నాం కాబట్టి అవి వెరీ ఫేమస్. సో ఫస్ట్ చూస్తే ఇది అంతకుముందు ప్రాజెక్టే అండి. సో గ్రేటర్ మాలే ప్రాజెక్టు, ఇది మల్దీవుల దేశం లోపల మౌలిక సదుపాయాల అభివృద్ధి కోసం అని చెప్పేసి మన ఇండియా చేపడుతున్న ప్రాజెక్టు. దీన్ని పూర్తి చేయమని చెప్పేసి మనల్ని వేడుకోవడం జరిగింది. సో ఫస్ట్ది. సెకండ్ చూస్తే మనము సో జన్ ఔషధి కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నాం అక్కడ. సో జన్ ఔషధి కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నాం. వెరీ ఫేమస్ క్వశ్చన్ అండి. ఇటీవల జూలై 2024 మాసం లోపల ministry of external affairs Jaishankar గారు జన ఔషధి యొక్క మొట్టమొదటి విదేశీ కేంద్రాన్ని మారిషస్లో ఓపెన్ చేస్తే, ఇప్పుడు సో రెండవ దేశము మల్దీవులు అని చెప్పేసి ఓపెన్ చేయబోతున్నాం. ఇంకా ఓపెన్ చేయలేదు, ఒప్పందం చేసుకోవడం జరిగింది. సో మనం ఏం గుర్తుపెట్టుకోవాలి అంటే మారిషస్ గుర్తుపెట్టుకోవాలి. అది ఫస్ట్ కంట్రీ ఏది జన్ ఔషధి కేంద్రము స్టార్ట్ చేసిన ఫస్ట్ విదేశీ కంట్రీ మారిషస్ అయితే, సెకండ్ కంట్రీ మల్దీవులు అని చెప్పేసి పిలుస్తాం. సో మూడవది మన రూపే కార్డు అక్కడ పనికి వస్తుందట. సో ఎవరైనా భారతీయులు ఉంటే ఈజీగా చెల్లింపులు చేసుకోవచ్చు. ఫోర్త్ది వ్యాపారం ఇక మీదట సో లోకల్ కరెన్సీలో చేసుకోవాలి. సో లోకల్ కరెన్సీ మీన్స్ డాలర్స్లో కాకుండా మన కరెన్సీ వాళ్ళ కరెన్సీలో చేసుకోవాలని చెప్పేసి. ఇంకొకటి ఐదవది so currency swap, so currency swap agreement అని చెప్పేసి చేసుకున్నాం. సో స్వాప్ అగ్రిమెంట్ అంటే ఏం లేదు, సో కరెన్సీ మార్పిడి ఒప్పందం, డాలర్స్లో ఇవ్వకుండా రూపాయల్లో ఇస్తారు మన కళ్ళు, అదే కరెన్సీ స్వాప్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఐదు ఒప్పందాలు మనకి జన్ ఔషధి కేంద్రం వచ్చేసి స్పెసిఫిక్ క్వశ్చన్ అండి. మిగతా అంతా కూడా అది నార్మల్ బిట్స్ కాబట్టి ఎగ్జామ్ రూపంలో మనకి మెయిన్స్ లాంటి రాస్తే అవసరం, కానీ ప్రిలిమ్స్ లాంటి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్కి అయితే జన్ ఔషధి కేంద్రం ఫోకస్ చేయాలి. రెండవ దేశం అని చెప్పేసి పిలుస్తాం. గ్రేటర్ మాలే ప్రాజెక్టు ఏ కంట్రీ అని చెప్పేసి వస్తే రావచ్చు. సో మల్దీవుల దేశంలో ఉన్న ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ అని చెప్పేసి పిలుస్తాం. ఇండియా సపోర్ట్ చేస్తుంది. నెక్స్ట్ భారతదేశమును యుఏఈ ఏదైతే ఉందో సో యుఏఈ మధ్య బైలాటరల్ ఇన్వెస్ట్మెంట్ ట్రీటీ అని చెప్పేసి మనం డిస్కస్ చేసుకున్నాం ఆల్రెడీ. ఇది 31 ఆగస్టు 2024 నుంచి అమల్లోకి వచ్చినట్టుగా మనకి ఈరోజు PIB న్యూస్లో ఇవ్వడం జరిగింది. హిందూ పేపర్ కూడా వచ్చింది కాబట్టి. సో బైలాటరల్ ఇన్వెస్ట్మెంట్ ట్రీటీ అని చెప్పేసి ఇది ఇండియా ప్లస్ యుఏఈ మధ్య జరిగిన ఒప్పందం పేరు గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి Indian Institution of Foreign Trade, ఇది మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ కింద పనిచేసే ఒకానొక స్వయం ప్రతిపత్తి సంస్థ. తన విదేశీ కార్యాలయాన్ని ఫస్ట్ టైం దుబాయ్లో లాంచ్ చేయడం జరిగింది. So Indian Institution of Foreign Trade అని చెప్పేసి పిలుస్తాం. ఇది మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ కింద పనిచేస్తుంది. ఒక స్వయం ప్రతిపత్తి సంస్థ దుబాయ్లో తన ఫస్ట్ విదేశీ క్యాంపస్ని ఓపెన్ చేసింది. సో భారతీయ ఆఫీసులు ఫస్ట్ విదేశీ క్యాంపస్ని ఓపెన్ చేసినప్పుడు ప్రశ్న ఫ్రీక్వెంట్గా వస్తుంది కాబట్టి సో ఫోకస్ చేయాల్సిన అవసరం మనకి ఎంతైనా కనిపిస్తుంది. నెక్స్ట్ గవర్నమెంట్ పాలసీ అని చెప్పేసి ఒక మూడు ఉన్నాయండి. ఫస్ట్ నీక్షయ్ పోషణ అని చెప్పేసి టీబీ కోసం అని చెప్పేసి ఒక పథకం ఉన్నది. సో నీక్షయ్ పోషణ యోజన్. సో ఇది one of the very famous scheme. Why? Because మనము టీబీ రోగాన్ని, I mean క్షయ రోగాన్ని 2025 నాటికి ఎండ్ చేయమని చెప్పేసి లక్ష్యం పెట్టుకున్నాము. సో దానిలో భాగంగా నీ క్షయ పోషణ యోజన అంటే టీబీ రోగులకి న్యూట్రిషన్ సపోర్ట్ ఇస్తాం మనం. ఎంత ఇస్తాం మంత్లీ అంటే 500 ఇస్తాం. ఈ 500ని 1000 చేయడం జరిగింది. సో పథకంలో వచ్చిన మార్పు కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. ఇది ఫస్ట్. సెకండ్ చూస్తే ఎవరైతే టీబీ రోగం వచ్చి బిఎంఐ అంటే ఏంటి, బాడీ మాస్ ఇండెక్స్ అని చెప్పేసి పిలుస్తాం. అంటే సో మన బరువు బై మన వెయిట్ బై మన హైటు మీటర్ స్క్వేర్లలో చూస్తే సో 18.5 కంటే తక్కువ వస్తే వాళ్ళకి స్పెషల్ సప్లిమెంట్ ఇస్తుందట. బాడీ మాస్ ఇండెక్స్ వచ్చేసి 18.5 కంటే తక్కువ వస్తే స్పెషల్ సప్లిమెంట్ ఇస్తుందట, వాళ్ళు టీబీ రోగులు అయితే ఇట. సో ఇవి రెండు ప్రోగ్రామ్స్ మనకి వార్తల్లో ఉన్నాయి. నెక్స్ట్ ఒకటి అస్సాం లోపల, ఇది అస్సాం స్కీమ్ అండి. సో బాలిక ఈ చిన్న వయసులోనే పెళ్లి కాకుండా విద్య కోసం అని చెప్పేసి ఒక పథకాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాని పేరు నిజూత్ మోనియా అని చెప్పేసి పిలుస్తాం. సో గుర్తుపెట్టుకోవాలి, నిజూత్ మోనియా ఇది అస్సాం యొక్క పథకం అండి. ఉద్దేశం ఏంటి అంటే బాల్య వివాహాలు అరికట్టుట, మహిళా విద్య అని చెప్పేసి ఒక మంత్లీ డబ్బులు కొన్ని ఇస్తారట, అదే నిజూత్ మోనియా అని చెప్పేసి పిలుస్తాం. ఇంకోటి డెఫ్ కనెక్ట్ అని చెప్పేసి వార్తల్లో ఉంది. So def connect means defence connect 4.0 అని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ గారు ఢిల్లీ లోపల ఉన్న మానెక్ష సెంటర్ లోపల దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. ఒక ఎగ్జిబిట్ ఇది. దీంట్లో అదితి అని చెప్పేసి మనం ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నాం స్కీము. ఇక్కడ అదితి అంటే ఏం లేదు, ఇది acing development of innovative technology in defence, అంటే డిఫెన్స్ సెక్టార్లో ఇన్నోవేషన్ టెక్నాలజీ రావాలని చెప్పేసి ఈ స్కీమ్ మనం లాంచ్ చేసుకున్నాం. ఈ డెఫ్ కనెక్ట్ లోపల దీన్ని 2.0 అని చెప్పేసి లాంచ్ చేయడం జరిగింది. డిఫెన్స్ టెక్నాలజీ లోపల ఇన్నోవేషన్ టెక్నాలజీ అవసరం అని చెప్పేసి ఈ స్కీమ్ మనం తీసుకొచ్చినాం. ఇప్పుడు 2.0 అని చెప్పేసి మన మినిస్టర్ ఆఫ్ డిఫెన్స్ గారు లాంచ్ చేయడం జరిగింది. అంటే అందులో ఏమొస్తుందంటే ఒక ఛాలెంజ్ అండి. సో స్టార్టప్లు ఏవైతే వినూత్న ఫలితాలను అందిస్తారో వాళ్ళకి ప్రోత్సాహకర ఈ బహుమతులు ఇస్తారండి ఈ డెఫ్ కనెక్ట్ లోపల. అది మనకి వార్తల్లో ఉంది, అది కూడా PIB న్యూసే మనకి. నెక్స్ట్ నియామకాలు చూస్తే ఒక 4 నియామకాలు మనకి వార్తల్లో ఉన్నాయండి. ఫస్ట్ ఏమో ఎం రాజేశ్వర్ రావు అని చెప్పేసి ఉన్నాడు. ఇతను ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్గా మరొకసారి పదవీకాలం పెంచారు. జనరల్లీ మనకు అంతకుముందు 1 ఇయర్ కూడా పెంచారు, మరొకసారి 1 ఇయర్ పెంచారు. అంటే రెండవసారి ఒక ఏడాది పాటు పొడిగించారని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి RBI deputy governor. Next Sharad Kumar మనకి వెరీ వెరీ ఫేమస్ పర్సనాలిటీ వార్తల్లో ఉన్నాడు. సో ఇతను బీసీసీఐ ఉంటుంది కదా, సో ఈ బీసీసీఐ యొక్క యాంటీ కరప్షన్ యూనిట్ యొక్క చీఫ్గా అపాయింట్మెంట్ పొందాడు. బీసీసీఐ లోపల మనకు సో ఈ అవినీతి నిరోధక విభాగం యొక్క హెడ్గా శరద్ కుమార్ రావడం జరిగింది కాబట్టి సో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ సంజీవ్ కుమార్ సింగ్లా, సంజీవ్ కుమార్ అని చెప్పేసి మనకి వార్తల్లో ఉన్నాడు. ఇతనేమో ఫ్రాన్స్లో భారత రాయబారి. నెక్స్ట్ అజిత్ వినాయక్ గుప్తా అని చెప్పేసి, సో అజిత్ వినాయక్ గుప్తా అని చెప్పేసి ఇతనేమో జర్మనీలో భారత్ రాయబారి అండి. సో 4 నియామకాలలో ఇది ఫేమస్, శరద్ కుమార్ అని చెప్పేసి ఫేమస్. Why because so భారత క్రికెట్ సంఘం యొక్క అవినీతి నిరోధక విభాగానికి హెడ్ కాబట్టి ఇది ఫస్ట్ టైం దీన్ని నెలకొల్పారు కాబట్టి సో శరద్ కుమార్ని మనం గుర్తుపెట్టుకోవాలి. సంజీవ్ కుమార్ ఫ్రాన్స్లో రాయబారి అయితే అజిత్ వినయ్ ఏమో జర్మనీ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ నోబెల్ అవార్డు చూస్తే మనకి సో ఫిజిక్స్లో ఇవ్వడం జరిగింది. Royal Swedish Academy of Science అని చెప్పేసి ఫిజిక్స్లో ఇస్తుంది. ఈసారి అమెరికా ప్లస్ యూకే ఇద్దరికి వచ్చింది ఫిజిక్స్ అవార్డు. సో ఇది హాఫ్ ఫీల్డ్ అని చెప్పేసి అమెరికా అండి. సో హాఫ్ ఫీల్డ్ అని చెప్పేసి అమెరికా. ఇంకో వ్యక్తి జెఫ్రీ హింటన్ అని చెప్పేసి, సో జెఫ్రీ హింటన్ అని చెప్పేసి హింటన్, ఇతను యూకే అండి. అయితే ఇతను కెనడాలో ఉన్న టొరంటో విద్యాలయం యొక్క ప్రొఫెసర్గా పనిచేస్తున్నాడు. సో మనకి PIB న్యూస్లో ఇన్ఫ్యాక్ట్ మన నోబెల్ వెబ్సైట్ చూస్తే గిట్ట జెఫ్రీ హింటన్ లండన్ ఇతంది, కెనడాలో పనిచేస్తున్న వ్యక్తి అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. కెనడాలో ఉన్నప్పుడు అవార్డు వచ్చింది. రైట్, వీళ్ళిద్దరు ఫిజిక్స్లో ఎందుకు వచ్చిందని చెప్పేసి నేను పూర్తిగా అధ్యయనం చేయలేదు. మొత్తం మీద చూస్తే మిషన్ లెర్నింగ్, ఈ యాంత్రిక అభ్యాసనం లోపల ఆర్టిఫిషియల్ న్యూరల్ నెట్వర్క్ అంటే కృత్రిమ న్యూరాన్స్ సృష్టించి ఈ మిషన్ లెర్నింగ్ ఈజీ చేసే క్రమం లోపల ఈ ఫిజిక్స్లో అవార్డు రావడం జరిగింది. సో మన పేపర్లు రేపు వస్తుంది, ఒకసారి చూసి మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దాం. నెక్స్ట్ సమ్మిట్స్ అండి. మనకు 3 సమ్మిట్స్ వార్తల్లో ఉన్నాయి. ఆ 3 సమ్మిట్స్ కూడా PIB news మనకి. ఒక రెండేమో జరగబోతున్నాయి, ఒకటి జరుగుతుంది. సో ఫస్ట్ చూస్తే 44th Codex Committee on Nutrition and Foods for Special Dietary అంటే సో ఈ WHO యొక్క మీటింగ్ అండి ఇది. కోడెక్స్ కమిటీ అంటే ఈ న్యూట్రిషన్ విషయంలో కొన్ని నియమాలు రూపొందిస్తారు. ఆ మీటింగ్ మనకి సో జర్మనీ హోస్ట్ చేస్తుంది. ఇండియా వెళ్ళి హాజరైంది. సో జర్మనీ హోస్ట్ చేస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. Codex Committee on Nutrition and Food for Special Dietary అని చెప్పేసి. సో న్యూట్రిషన్ విషయంలో ఎటువంటి నియమాలు చేయాలనో అక్కడ ప్లాన్ చేసుకుంటారు. జర్మనీ హోస్ట్ చేస్తుంది. మన ఇండియా నుంచి చూస్తే Food Safety Standard Authority of India అని చెప్పేసి హాజరు కావడం జరిగింది. సో సింపుల్ మనకి న్యూట్రిషన్ కోసం అని చెప్పేసి ఒక కోడెక్స్ కమిటీ, సో కోడ్స్ నియమాలు రూపొందిస్తుంది. జర్మనీ పేరు గుర్తుపెట్టుకోవాలి. సెకండ్ది సో వరల్డ్ టెలికమ్యూనికేషన్ స్టాండర్డైజేషన్ అసెంబ్లీ అని చెప్పేసి ఇండియా హోస్ట్ చేస్తుంది. సో ఢిల్లీ హోస్ట్ చేస్తుంది. ఇది అక్టోబర్ 14 నుంచి 24 వరకు జరుగుతుంది. ఆసియా ఖండంలో జరగడం వెరీ ఫస్ట్ టైం కాబట్టి ఈ సమ్మిట్ని మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. నవంబర్లో ఎగ్జామ్ కాబట్టి ప్రశ్న వస్తే రావచ్చు. So world telecommunication standardisation assembly అని చెప్పేసి ఇది ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ యూనియన్ యొక్క సమ్మిట్ అండి. సో వార్షిక సమ్మిట్ ఇది. ఇండియా ఫస్ట్ టైం హోస్ట్ చేస్తుంది. ఆసియాలో ఫస్ట్ కంట్రీ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. థీమ్ మనకి ఇంకా ఏమీ ఇవ్వలేదు. సో అక్టోబర్ 14 స్టార్ట్ అవుతుంది, అప్పుడు థీమ్ మనం తెలుసుకోవచ్చు ఈజీగా. సో ఇది వెరీ ఫేమస్ సమ్మిట్, ఇది అంతగా ఫేమస్ ఏం కాదు. నెక్స్ట్ చూస్తే 77th WHO regional Asia Pacific, so South East Asia, sorry South East Asia ఏదైతే ఉందో, సో ఇక్కడ WHO యొక్క ప్రాంతీయ మీటింగ్ని ఢిల్లీ హోస్ట్ చేసింది. సో దక్షిణ తూర్పు ఆసియా యొక్క ఇది ఈ WHO సమ్మిట్ని ఇండియా హోస్ట్ చేసింది ఢిల్లీ అని చెప్పేసి దీనికి అధ్యక్షుడిగా ministry of health and family welfare Nadda పనిచేస్తున్నాడు. సో మనం గుర్తుపెట్టుకోవాలి సౌత్ ఈస్ట్ ఏషియా అని చెప్పేసి సో WHO conduct చేస్తుంది ఒక ప్రాంతీయ కమిటీ. సో ఢిల్లీ హోస్ట్ చేసింది. ఫస్ట్ టైం ఏం కాదు. ఈ WTSA మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఇండియా వెరీ ఫస్ట్ టైం అని చెప్పేసి, so Asia very first time అని చెప్పేసి. ఇవి మనకి వార్తల్లో ఉన్న కరెంట్ అఫైర్స్ అండి. ఎస్, ఈరోజు కరెంట్ అఫైర్స్ మనం ఏ ఫోకస్ చేయాలి ఎగ్జామ్ దృష్ట్యా అంటే, సో గ్రూప్ 3 గ్రూప్ 2 వాళ్ళు అన్నీ చదవాలి. ఎగ్జామ్ మనకి డిసెంబర్ నవంబర్లో ఉంది కాబట్టి, సో 6 మంత్స్ బయట ఎగ్జామ్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆఫ్టర్ మార్చ్ ఏప్రిల్ అట్లా ఉంటే గిట్ట, సో వాళ్ళు అయితే ఫస్ట్ బ్లూ లోన్ గుర్తుపెట్టుకోవాలి. ఏ బ్యాంకు? యాక్సిస్ బ్యాంక్ అని చెప్పేసి IFC ఇస్తుంది. రెడ్ పాండా ప్రోగ్రామ్కి వాజా అవార్డు వచ్చింది. So world association of zoo and aquarium అని చెప్పేసి పిలుస్తాం. సో ఈ సమ్మిట్ మనకు సిడ్నీ కండక్ట్ చేస్తుంది. ఆ సమ్మిట్లో వెళ్ళి అవార్డు తీసుకుంటాం మనం. నెక్స్ట్ హలారి గాడిద సింపుల్గా మనకి వార్తల్లో ఉంది. సో తెలివైన గాడిద అని చెప్పేసి పిలుస్తాం. అది గుజరాత్లో వెరీ ఫేమస్ అట, జనాభా తగ్గిపోతుంది. సో మల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ ముయిజ్ ఇండియాకి వచ్చాడు. అండ్ ఇక్కడ జన్ ఔషధి కేంద్రాలు మనం ఓపెన్ చేస్తున్నాం. సెకండ్ కంట్రీ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ కంట్రీ వచ్చేసి జూలై 24లో మనం మారిషస్లో ఓపెన్ చేయడం జరిగింది. నెక్స్ట్ భారత్ దుబాయ్ను సో బైలాటరియల్ ఇన్వెస్ట్మెంట్ ట్రీటీ అని చెప్పేసి 31 ఆగస్టున అమల్లోకి వచ్చింది. Indian Institution of Foreign Technology యొక్క ఫస్ట్ విదేశీ క్యాంపస్ని మనము దుబాయ్లో ఓపెన్ చేస్తున్నాము. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. నిక్షయ్ పోషణ యోజన యొక్క లబ్ధిని 500 నుంచి 1000కి పెంచాలని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. BMI కనుక 18.5 కంటే తక్కువ ఉంటే వాళ్ళకు సప్లిమెంట్ ఇస్తారట బలంగా కావడానికి. నిజుత్ మోనియా స్కీమ్ వచ్చేసి అస్సాంలో ఈ బాలిక వివాహాల రద్దు కోసం అని చెప్పేసి, బాలిక విద్య కోసం అని చెప్పేసి చేయడం జరిగింది. శరత్ కుమార్ గుర్తుపెట్టుకోవాలి. సో అవినీతి విభాగం యొక్క చీఫ్ దేనికి? BCCIకి.
రాజేశ్వరరావు ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్గా మరోసారి ఏడాది కాలం పదవి పెంపు. సంజీవ్ కుమార్ ఫ్రాన్స్ రాయబారి, అజిత్ వినాయక్ గుప్తా అని చెప్పేసి జర్మనీ రాయబారి. సో ఫిజిక్స్లో ఆఫ్ ఫీల్డ్కి అండ్ హింటన్కి నోబెల్ అవార్డు వచ్చింది. ఒకరేమో యూకే, మరొకరేమో లండన్, బట్ ఇప్పుడు ప్రజెంట్ అయితే కెనడాలో పనిచేస్తున్న వ్యక్తి అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. వరల్డ్ టెలికమ్యూనికేషన్ సమ్మిట్ అని చెప్పేసి మన ఇండియా హోస్ట్ చేస్తుంది, ఆసియాలో వెరీ ఫస్ట్ టైం అండి. అక్టోబర్ 4 నుంచి జరుగుతుంది. ఇది ఈరోజు కరెంట్ అఫైర్స్. సో క్షమించాలి, కొంచెం మనకి ఇబ్బంది కావచ్చు మేబీ. సో పవర్ అయితే మనకి వస్తలేదు కాబట్టి కంటిన్యూ చేసినాం, నోట్స్ పెట్టేస్తా, ఎటువంటి ఇబ్బంది లేదు. మళ్ళీ ఇందులో అన్ని ఫ్యాక్ట్ బిట్స్ ఉన్నాయి కాబట్టి there is no problem. Thank you very much.